అపరిమితమైన విషయ పరిజ్ఞానమే విద్యార్థులను భవిష్యత్తులో తాము ఎంచుకున్న రంగంలో నిష్ణాతులు చేస్తుందని ఏపీ శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు సూచించారు. ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో మంగళవారం కె.ఎల్. యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఫ్యూచర్ లీడర్స్ మీట్ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో కలిసి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు చూశామని, తద్వారా పోరాట పటిమను నేర్చుకున్నామన్న ఆయన విద్యార్థులు కూడా చిన్న వయసు నుండే పోరాడే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని హితవు పలికారు. ఓపిక, సహనంతో చేసే ఏ పనైనా సత్ఫలితాలనిస్తుందని, దానికి కాస్తంత ధైర్యాన్ని జోడిస్తేనే గెలుపు సునాయాసంగా లభిస్తుందని అభిప్రాయపడ్డారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ భావితరాలకు ఆదర్శప్రాయమైన ఆలోచనలు ఆవిష్కృతపరిచే విధంగా యువత ముందుకు వెళ్లాలని, అవిశ్రాంతంగా తమ ఆకాంక్షల సాధన కోసం నిరంతరం పాటుపడాలని హితవు పలికారు. సినిమాల్లో ట్రిబుల్ ఆర్కు ఎంత క్రేజ్ ఉందో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ ట్రిబుల్ ఆర్కు అంతే క్రేజ్ ఉందంటూ వ్యాఖ్యానించారు. రేపటి తరానికి, భావి సమాజానికి నేటి యువత ఆలోచనలెంతో కీలకమని పేర్కొన్న ఎమ్మెల్యే చంటి వయసుతో పాటు ఆలోచన స్థాయిని కూడా పెంపొందించుకోవాలని సూచించారు. అభివృద్ధిని విస్తృతం చేసే ఆలోచనలకు అడ్డుకట్టే లేదంటూ తనలోని హితోభిలాషను వ్యక్తం చేసిన ఎమ్మెల్యే స్ఫూర్తిదాయకమైన విధానాలను, స్పష్టమైన ప్రణాళికలతో విద్యార్థులు ముందుకెళ్లాలని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కె.ఎల్. యూనివర్సిటీ డైరెక్టర్ J Srinivas, Shri Chaitanya విద్యా సంస్థల ఏజీఎం వివి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు, బడేటి రాధాకృష్ణ గారు, ఈ చక్కటి కార్యక్రమం అరేంజ్ చేసిన కె.ఎల్. యూనివర్సిటీ డైరెక్టర్ శ్రీనివాస్ గారికి, అలాగే మీరందరూ ఎంతో ఇష్టపడే మీ రాంబాబు గారికి, ఇతర పెద్దలకు, ముఖ్యంగా నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అనే ఆలోచనతో ఉన్న మీ విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని what next, ఏం చేయాలి అనే ఆలోచనలో ఉన్న మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎదురు దెబ్బలు తగలటం సహజం, వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళి మీ జీవితంలో విజయం సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the best. నన్ను ఈ చక్కటి కార్యక్రమానికి ఇన్ని వేల మంది విద్యార్థులున్న ఈ కార్యక్రమానికి అతిథిగా పిలిచినందుకు మరొక్కసారి శ్రీనివాస్ గారికి, కె.ఎల్. యూనివర్సిటీ చైర్మన్ నా ప్రియ మిత్రులు సత్యం గారికి, రాంబాబు గారికి, అలాగే మీ చైతన్య కాలేజెస్ శ్రీధర్, వీళ్ళందరూ కూడా మేము రెగ్యులర్గా ఎవ్రీ వీక్ హైదరాబాద్లో కలుస్తూ ఉంటాం. నాకు మంచి స్నేహితులు.
మీ అందరినీ ఈ రకంగా కలవగలగటం చాలా సంతోషంగా ఉంది. Once again all the best. Sky is your limit. Thank you.
వేదిక నిలిచిన పెద్దలు రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్, అలాగే కె.ఎల్. యూనివర్సిటీ డైరెక్టర్, అలాగే ఏదైతే చైతన్య కాలేజీస్ డైరెక్టర్ గారు, అలాగే ఇంకా వేదిక నిలిచిన పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ నా పిల్లలందరికీ కూడా నా దీవెనలు దీవెనలు ఇస్తున్నా. త్రిబుల్ ఆర్ సినిమా వచ్చేటప్పుడు ఎంత టెన్షన్తో చూసామో ఆయన కేసు విషయంలో కూడా అదే టెన్షన్తో చూడటం జరిగింది. సరే, ఈ రోజున విషయానికి వస్తే మరి అందరూ కూడా రేపటి తరానికి మీ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో మరి ఏదైతే కె.ఎల్. యూనివర్సిటీ వాళ్ళు మరి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారో ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ మరి అందరూ కూడా మీరందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే మీతో మాట్లాడాలంటే చాలా డేంజర్. నాకు కూడా ఇక్కడికి వచ్చాక చెప్పింది, ఈ పిల్లలు అందరూ నుంచి వచ్చారా అని అంటే కాదండి, ఒక్క చైతన్య కాలేజీ విద్యార్థులే అని చెప్పారు. ఇంతమంది చైతన్య విద్యార్థులు ఏలూరులో ఉన్నారని నేనే ఆశ్చర్యపోయా. అలాగే మీరు కూడా రేపొద్దున్న చైతన్య నుంచి చదివినాడు, రేపొద్దున్న దేశంలో నేను ఇది సాధించా, రాష్ట్రంలో ఇది సాధించా, రాష్ట్రానికి ఇది తీసుకొచ్చానని చెప్పే విధంగా మీ భవిష్యత్తు భావి తరాలకి, రేపటి తరానికి మీరు ఒక ఆదర్శం కావాలి. ఆ ఆదర్శంగా మీ జీవితాలలో ఉండాలి, మీ ఆలోచనలు దానికి ఉపయోగించాలని సందర్భంగా మీ అందరినీ కూడా ఒక స్ఫూర్తిని మీరు ఏలూరు మీద నింపాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుకోవడం సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Eluru అలాగే కె.ఎల్. యూనివర్సిటీ విజయవాడ హైదరాబాద్ క్యాంపసెస్ ఆధ్వర్యంలో పిల్లలకు భవిష్యత్తుకు భరోసా అనే దాని మీద ప్రోగ్రాం మీద ఈ రోజున వారికి దిశ దశ నిర్దేశం చేయడం జరిగింది. దానికి గాను ముఖ్య అతిథులుగా ఈరోజు మన లోకల్ ఏలూరు లోకల్ ఎమ్మెల్యే గారు, అలాగే మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు విచ్చేసి పిల్లలకు అనేక రకాలుగా అంటే ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళ యొక్క ఫ్యామిలీ అంతా కూడా సెట్ అవ్వాలంటే ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా కష్టాలు వస్తాయి, ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి అనే దాని మీద చాలా వివరంగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వారు ఇలాంటి మంచి పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించిన మీటింగ్కి రావడం చాలా అదృష్టం కింద భావిస్తున్నాము. ఇదిగా ముఖ్య కారకం మన యొక్క చైతన్య విద్యా సంస్థల ఏజీఎం గారైన రాంబాబు గారు మనకి ఈ అవకాశం కలిగించినందుకు, అట్లాగే రఘురామకృష్ణరాజు గారు ఉన్న బిజీ షెడ్యూల్లో కూడా అదంతా పక్కన పెట్టి పిల్లలకి భరోసా ఇవ్వాలి, పిల్లలకి ఒక భవిష్యత్తుకి మంచి మార్గం ఒక మంచి మాటల ద్వారా చెప్పాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ దాకా వచ్చి పిల్లలకి డైరెక్షన్స్ ఇచ్చినందుకు మరొకసారి కె.ఎల్. యూనివర్సిటీ తరపు నుంచి చైతన్య విద్యా సంస్థల ఏజీఎం గారికి, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారికి, అలాగే రఘురామకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఉమెన్ సేఫ్టీ అయితే యాప్ చెప్పాం.
శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు అందరూ? మీ అందరూ కూడా డైలీ ఏదైనా ఎమర్జెన్సీ అయినా, కాలేజ్ టైం ఈవినింగ్ మీరు వెళ్ళే టైంలో మేము వస్తున్నాం కాబట్టి ఎనీ ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే మాకు చెప్పండి, ఓకేనా? తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. లైఫ్ చాలా వాల్యుబుల్, సో దాన్ని మీరు కాపాడుకోండి, ఓకేనా?
అదర్వైజ్ మొబైల్స్ మీద అందుబాటులో లేకపోతే ప్రతిసారి మీ కాలేజీని టచ్ చేస్తున్నాం మా పోలీస్ శక్తి టీము. వాళ్ళకి మీ యొక్క సమస్యలు తెలియజేసిన ఇమీడియట్గా మీరు రెస్పాండ్ అయ్యి మీ యొక్క సమస్యని ఆ, మీరు కోరుకున్న విధంగా దాన్ని పరిష్కరించేటట్టుగా ప్రయత్నిస్తాం. Thank you sir అందరు.